హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. ఈ వారం పుంగనూరు సంత అన్నమాట. రైతులందరూ కూడా మంచి ఎద్దులు తీసుకొని మంచి వ్యవసాయం అయితే చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను, ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను. ఓకే, మరి ఈ వారం బుధవారం సంతలో కొద్దిగా అయితే ఎద్దులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త ఛానల్ అయితే ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీ అనే ఛానల్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. దాన్ని కూడా మీ మంచి మనసుతో ఆదరించాలని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే మీకైతే ఇస్తాను. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఈ వారం సంతలో వచ్చేసి కంపల్సరీ లైక్ చేయండి. ఓకే, మరి వచ్చేసి ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, చూసారు కదా, కొద్దిగా మైల్ ఎద్దులు. బ్రదర్ ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదా? పనులు వేసినాయనా?
ఒకటి వేసింది, ఒకటి వేసింది.
అదే అనమాట. లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఈ పక్కది వచ్చేసి పనులు వేయలేదు, ఆ పక్కది వచ్చేసి పనులు అయితే వేసిందని చెప్తున్నాడు. మనకు దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి, చూశారు కదా, అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి దూడలు అయితే ఉన్నాయి, కుర్రలు. మరి రైతు ఏమాత్రం చెప్తాడో రైతుని అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్పారు నా రేటు?
డెబ్బై ఏడు చెప్తాను.
డెబ్బై ఒకటే?
డెబ్బై ఏడు.
డెబ్బై ఏడు. పాలు
పళ్ళు చూడండి నా మాట.
పండ్లు ఎంత ఉన్నాయన్నా?
నాలుగు పళ్ళు ఉంటే చూసుకో పళ్ళు.
పండ్లు వేసినాయా?
రెండు పళ్ళు ఉన్నాయి.
ఇవి వచ్చేసి రెండు రెండు పండ్లతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. వాళ్ళు పండ్లు అయితే చూస్తున్నారు కుర్రలు. అది రెండు పండ్లతో అయితే ఉన్నాయి. చూద్దాము. అదే అన్నమాట. మంచి హుషారుగా అయితే ఉన్నాయి దూడలు వచ్చేసి. ఓకే, వాళ్ళు కొనేటందుకు అయితే ట్రై చేస్తున్నారు. డెబ్బై ఏడు వేలుగా అయితే చెప్తున్నారు. ఓకే, మరి ఇక్కడ కూడా ఒక కాడి కుర్రలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి, చూశారు కదా. మరి రేటు ఏం చెప్తాడో అన్న అడిగి చూద్దాం. నా ఏం చెప్పారు నా రేటు? రేటు ఏం చెప్పారు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. పనులు వేసినాయా?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు. ఇవి వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. రెండు వచ్చేసి రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, దూడలు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి దూడలు వచ్చేసి. అదే అన్నమాట. ఈ వారం తక్కువ వచ్చినాయి ఎద్దులు. ఓకే, మరి కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రైతునైతే అడిగి చూద్దాము. పెద్దన్న వచ్చి ఏం చెప్పా పెద్దన్న? ఏం చెప్పా? ఎనభై ఐదు. పండ్లు నాలుగు పండ్లు ఆరు పండ్లు. ఇవి వచ్చేసి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఒకటి వచ్చేసి నాలుగు పండ్లు, ఒకటి వచ్చేసి ఆరు పండ్లు అయితే చెప్తున్నాడు. చూశారు కదా, ఇవి కూడా అన్ని కుర్రలే. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఇదే అనమాట. ఇంకో కాడైతే ఇక్కడైతే ఉన్నాయి. ఇవి కూడా కొద్దిగా కుర్రలే, కుర్ర సైజు ఎద్దులే. చూశారు కదా, అడిగి చూద్దాము రేటు.
ఏం చెప్పినా రేటు? రేటు ఏం చెప్పారు? డెబ్బై తొమ్మిదా? పనులు ఆర్ఎస్ పండ్లు. ఇవి వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలుగా అయితే చెప్తున్నాడు. ఆర్ఎస్ పండ్ల మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండవు, రేట్లు కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. రైతు సోదరులు అందరూ కూడా మంచి ఎద్దులు కొని ఈ సంవత్సరం మంచి ఆదాయం అయితే పొందాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి అడిగి చూద్దాము రైతును వచ్చేసి. ఏం చెప్పారు బ్రదర్? తొంభై రెండు. పనులు కడపనులు, కొత్త కడ అంట. అరగడ తొంభై రెండు వేలకైతే చెప్తున్నాడు రైతు వచ్చేసి. కొత్త కడ అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఈ వారంలో అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వచ్చేసి ఇరవై ఐదు వేలకైతే చెప్తున్నాడు. ఇరవై ఐదు వేలు. వాళ్ళు వచ్చేసి ఇరవై మూడు వేలకైతే బేరం అయితే చేస్తున్నారు. అదనమాట. ఓకే, దూడైతే కుర్ర ఇరవై మూడుకి అయితే బేరం అయితే చేస్తున్నారు. ఓకే, ఇక్కడ మనకు మన సబ్స్క్రైబరే హ్యాపీ న్యూ ఇయర్నా?
ఉంటాము. సబ్స్క్రైబర్. హ్యాపీ న్యూ ఇయర్ నా. సేమ్ టు నా.
అదే అనమాట. ఏ ఏ ఊరు?
చిన్ననాయనపల్లి, అబ్బినపల్లి క్రాస్ దగ్గర.
చిన్న నాయపల్లి. చూస్తాంటావా వీడియోలో?
డైలీ ప్రతి వీడియోను చూస్తాను, ప్రతి వీడియోను లైక్ చేస్తుంటాం.
అది మీదే ఊరు? మీది కూడా చిన్న నాయనపల్లె.
చిన్ననాయనపల్లి.
మాది అప్పినపల్లి.
మీది అప్పినపల్లె. అంతా అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారు అందరికి.
హ్యాపీ న్యూ ఇయర్
మీరు కూడా happy new Year చెప్పండి బా అందరికి.
అందరికీ, happy new year.
హ్యాపీ న్యూ ఇయర్ నా.
అదే చూడండి, లైక్ చేయండి. నాది ఇంకోటి కొత్త ఛానల్ పెట్టా, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. మీకు లింక్ ఇస్తా.
ఓకే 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 ఓకే.
మంచి ప్రోగ్రాములు పెట్టు, విమర్శించేవి అట్లా అవేం పెట్టద్దు.
సరే, మంచి అన్నీ విమర్శించేట అట్ట మన వచ్చేటన్నీ ఇవే ఉంటాయి, వేరే ఛానల్లో వేరే ఉంటాయి.
బాగుంటాయి, బాగుంటాయి, బాగుంటాయి.
దాన్ని బట్టి దాని ఉంటుంది, దీన్ని దీనికి ఉంటుంది, అంతే.
అవులే అవులే.
అవునవును,
అదే సరే, ఓకే బాయ్.
ఓకేనా?
Okay bye, Okay.
okay okay.
ఈ జల్లికట్టు దూడైతే ఉంది. ఇది నలభై రెండు వేలకైతే చెప్పాడు. అయితే వాళ్ళు ఇంకా బేరం అయితే చేయలేదన్నమాట. నలభై రెండు వేలకైతే చెప్పాడు రైతు జల్లికట్టు ఎద్దు. ఓకే, కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాం. బ్రదర్ ఏం చెప్పి రేటు? తొంభై ఐదా? పనులు వేసినాయా? అది తొంభై ఐదు వేలు అయితే చెప్పినాడు. పనులు అయితే వేసినాయని చెప్తున్నాడు. ఓకే, ఎద్దులు అయితే వారం తక్కువే ఉన్నాయి. వీళ్ళంతా మన సబ్స్క్రైబర్లే, చూశారు కదా. ఏం పేరు మీ పేరు?
నా పేరు బాబు.
ఈయన పేరు బాబు. మీ పేరు?
నా పేరు నాగరాజారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, రమేష్ రెడ్డి, నాగరాజారెడ్డి.
నాగరాజు రెడ్డి. అయినా శ్రీనివాస రెడ్డి. అయినా నాగరాజు రెడ్డి. ఇంత ఈయన పేరు సుబ్రహ్మణ్య రెడ్డి.
నా పేరు సుబ్రహ్మణ్య రెడ్డి,
ఏ ఊరు మీ అందరిది?
పుంగనూరు.
అందరిది పుంగనూరే. మన వీడియోలు అయితే చూస్తూ ఉంటారంట. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఆ,
Same to you.
సరే, చూస్తానండి వీడియోలు, లైక్ చేస్తాను.
ఆ, మంచి.
పెద్ద చూస్తాంటావా లేదా?
చూస్తా చూస్తా, వస్తా వస్తా.
వస్తున్నాయా? లైక్ చేస్తాడు వీడియో
Number చెప్తాను,
ఆ,
చేసినప్పుడు.
నెంబర్ చెప్తాను చూడు, ఆవులు కావాలంటే
ఆవులు కావాలంటే నంబర్ చెప్పు.
nine one eight two five double one seven zero three.
Nine one eight two five double one seven zero three.
మన దగ్గర రీజన్గా ఉంటాయి, గుడ్లు క్వాలిటీ ఉంటాయి.
మన దగ్గర ఆవులు అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే మరి బాయ్.
బాయ్.
జత మీద వచ్చేసి డెబ్బై ఆరు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. కడబండ్లు అయితే వేసినాయి. చూస్తారు కదా, ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. డెబ్బై ఆరు వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. కడబండ్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే మరి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో ఈ వారం వచ్చేసి. ఓకే మరి వీళ్ళు వచ్చేసి చదువే చదువే కదా మీది? చదువు నుంచి బ్రదర్లు అయితే ఇక్కడ సంతలో అయితే కొంటారు, ఆవులు అయితే ఉంటారు అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి ఆ పక్కది వచ్చేసి జల్లికట్టు, జల్లికట్టుదంట. ఎంత? ఎనభై ఐదా? ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. చూశారు కదా, ఆ ఎనుములు ఎద్దులు అయితే బాగున్నాయి. నా జల్లికట్టు ఉంటే చెప్పునా?
ఉన్నాయినా మా దగ్గర ఉన్నాయిలే.
ఉన్నాయా? నంబర్ చెప్పు మీది.
మే నెంబర్ అంటే చెప్పరా నీది.
Nine five zero two seven double six four eight six. Jallikattu ఉంటే చెప్పు, వీడియో తీసాము ఓసారి.
ఇప్పుడు ఏం లేవు, ఇంటికాడ ఉండి ఇచ్చేసిన.
సరే సరేలే అయితే ఓకేలే, సర్లేనా. వచ్చేసి జత మీద వచ్చేసి ఒకటి ఇరవై వేలుగా అయితే చెప్తున్నాడు. పండ్లునా?
పండ్లు
పండ్లు చూచాం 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 పండ్లు
ఎక్కినాయిలే.
పండ్లు అయితే ఎక్కినాయని చెప్తున్నాడు. ఎద్దులు అయితే చూసుకున్నట్టయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో వచ్చేసి. ఓకే, అది ఎద్దులు పర్వాలేదు. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారము పుంగనూరు సంతలో ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనము కొత్త ఛానల్ ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీ అయితే వీడియోలు అయితే ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే పంపిస్తాను, చూడండి. ఓకే మరి, బాయ్.